నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం.
సోమల మండలం కమ్మపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని బుధవారం సాయంత్రం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డితో కలిసి సందర్శించారు. ఆలయంలో స్వామివారికి పూజలు నిర్వహించారు. వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వదించారు. ఆలయానికి విచ్చేసిన మంత్రి, టీడీపీ ఇన్ఛార్జికి ఆలయ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం మంత్రి రాంప్రసాద్ రెడ్డి సోమవారం నుంచి తిరుపతి వెళుతుండగా కల్లూరులో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాదర్వలి, అనిల్, కరుణాకర్ నాయుడు, అబ్బాస్, యుగంధర్ తదితరులు స్వాగతం పలికారు.